Small prank on my dad. ఏం చేయట్లేదు, సాల్ట్ వాటర్ ఇస్తున్నాను అంతే, డాడీకి తెలియకుండా. అంటే మంచినీళ్ళు అడిగారు కదా. ఇదిగోండి, ఇదైతే salt. Hi, hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే small prank on my dad. ఏం లేదండి, చిన్న ప్రాంక్ చేశా డాడ్ మీద. అదేంటంటే సాల్ట్ వాటర్ ప్రాంక్ అండి. అంటే నార్మల్గా వాటర్ అడిగారు. వాటర్ అడిగితే నేనేం చేశాను, దాంట్లో సాల్ట్ కలిపేసి వాటర్ ఇచ్చేసాను. సో ఆ వాటర్ తాగి మా డాడీ మా నాన్న రియాక్షన్ మామూలుగా ఇవ్వలేదండి. మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము, నవ్వుకున్నాము. సో మీరు కూడా చూసేసి నవ్వుకోండి. అండ్ దీంట్లో ఏంటంటే నేను లాస్ట్లో అంటే నాన్న చెప్పినప్పుడు వినాలి కదా, అందుకని నేను నాన్న ఊరికి నవ్వుతూ నువ్వు గుంజీలు తీ, ఇట్లా నాకు ఎందుకు ఇచ్చావు గుంజీలు తీ అన్నారు, సిటప్స్ తీ అన్నారు. సో నాన్న చెప్పారు కదా, నేను కూడా నవ్వుతూనే తీస్తున్నట్టుగా తీస్తున్నాను. 3 కాదు 100 తీ నువ్వు అన్నారు నవ్వుతూ. సో సరే తీయలేను 100 అని నేను చెప్పేసాను. ఇంక మీరు చూడండి, నాకే ఇప్పుడు మీతో చెప్తున్నా కానీ నాకు ఇంకా అది ఆ వ్యూ తలుచుకుంటేనే ఇంకా నవ్వు వస్తుంది. ఇంకా మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను, మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను ఈ వీడియో. దీంట్లో అయితే అంత సీరియస్గా అయితే ఏం జరగలేదండి, అంతా మనం జస్ట్ జోకింగ్, జస్ట్ కిడింగ్ లాగానే జరిగింది, అంత నవ్వుకుంటానే. దీంట్లో ఓవర్ సీరియస్ ఏం లేవు, అంత నార్మల్గానే ఉంది. సో మీకు నచ్చిద్ది అనుకుంటున్నా, మీరు ఆనందిస్తారు అనుకుంటున్నా వీడియో చూసి. సో చూసి ఆనందించేసేసి అండ్ స్కిప్ చేయకుండా చూడండి, ముందే వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, సరేనా? ఇదిగోండి, ఇదైతే సాల్ట్ వేస్తున్నా నేనైతే. చూసారు ఎంత వేసాను. చూద్దాం మా డాడీ రియాక్షన్ ఎలా ఉంది. వాటర్ అని తాగుతారా లేకపోతే సాల్ట్ అని తాగుతారా అని చూసేద్దాం. సో ఇదిగోండి, మా డాడీ అయితే పందార వేస్తున్నాను అనుకుంటున్నాడు, అందుకే డాడీ చూస్తున్నాడని అలా చేశాను. సో పందార వేస్తున్నట్టుగా చేస్తున్నాను, చూడండి మీరు. కానీ దీంట్లో పందార అయితే నేను వేయట్లేదు, ఓకేనా? చూద్దామండి మా నాన్నగారి రియాక్షన్ ఎట్లా ఉంటుందో. సో దీని నిండా అయితే కలిపేశాను, పాపం అనిపిస్తుంది. చూద్దాం రియాక్షన్స్. స్మాల్ ప్రాంకే కదా, అందుకే.
ఇంకా చేస్తున్నా. ఇదిగోండి, నేనైతే బాగా మిక్స్ చేసేస్తున్నా ఇక్కడ. డాడీ ఏమో పందారు నీళ్ళు అనుకుంటున్నాడు, డాడీకి అలా పందారు వేస్తున్నట్టు చూపించేసా. ఇంక చూడండి, పందారు నీళ్ళు అనుకుంటున్నా, సాల్ట్ వాటర్ ఇది. చూద్దాం రియాక్షన్ ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం చేస్తున్నా, ఏమనకపోతే చాలు తాగి నన్ను. ఇదిగోండి, ఇదైతే రెడీ అయిపోయింది సాల్ట్ వాటర్. ఇంక నేను ఇస్తున్నా డాడీకి. పందారు మంచిది. కాదు, అర్థమైపోయింది, కట్నేసినప్పుడు చేసింది. తాగేసి రెండు కుక్కలు. అమ్మ నా మీదేదో చేస్తాడమ్మో ఆలోచిస్తున్నాడు. ఆన్ చేసావు కొండ ఆయన బట్టలు వేసుకొస్తున్నాను. బాగుందా? నేనే అనేసా, మేముందాగా. బాగుందా?
గుంజీలు తీయమంటున్నాడు నిన్ను. నువ్వు ఉప్పేసి ఇచ్చావు కదా, గుంజీలు తీయంటున్నాడు. 100 తీయాలంట.
నువ్వే చేసావుగా, యాడేసా వేస్తున్నాగా. ఏం చూసారా మా డాడీ రియాక్షన్ ఇది. నెత్తి మీద టామ్ టామ్ వేసాడు. నా మీద ఈసారి ప్రయోగిస్తాడంటండి.
ఆయన ఎంత భయం పుడుతున్నానికి.
ఉప్పు కలిపిన గ్లాస్ అది కూడా, ఉప్పు కలిపిన గ్లాస్ అది కూడా. సో ఈ రియాక్షన్ ఇలా ఉంది. నా మీద ఎప్పుడో చేస్తాడంట, ఇంత ఉప్పేసి చేస్తాడంట, చూద్దాం. పాపం ఇది ఉప్పు కలిపిన గ్లాస్ ఆడబెట్టేసా కడగకుండా పాపం.
కొంచెం పందారు తీసుకొచ్చి ఇప్పుడు నోరు పుట్టుకుంటుంది.
గ్లూకోజ్ ఉందా?
పందారు ఇప్పుడు కొంచెం పందారు పందారు ఇస్తున్నాను అమ్ముడేమో. నాకద్దు పో అని అంటే చూస్తున్నాడు ఆయన.
లే,
ఏదన్నా పందారు నీళ్ళు ఇస్తా అని చెప్పి, నువ్వు పందారు నీళ్ళు ఇస్తా అని చెప్పి నాకు ఈ పని చేస్తావా? నాకు వద్దు,
ఉప్పు వేసాం కదా.
వద్దులేమ్మా వద్దులే.
ఫోన్ అవుతుంది కదా.
నమ్ముడు నువ్వు
అదే నిన్న కూడా సగా. నేను పోనా మళ్ళీ పోనా? ఏంటంటవా?
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళమంటున్నాడు.
నేనా? పోనా? ఒక.
సో చూసారు కదండి, ఈ వీడియో ఫన్నీ ఫన్నీగా బాగా జరిగింది కదా. ఇంకో వీడియో కూడా ఉందండి, ఫన్నీ ఫన్నీగా ఉండిద్ది ఆ వీడియో కూడా. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, తర్వాత చూడండి, సరేనా? I hope మీకు ఈ వీడియో నచ్చి ఉండిద్ది అనుకుంటున్నాను. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.